బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
ఇన్ని రోజులు బాగానే ఉందండి.
బిగ్ బాస్లో మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఆ, ఎందుకని నిఖిల్?
గేమ్స్లోని స్పోర్టివ్గా ఉంటున్నాడు, టాస్క్లు కూడా బాగా ఆడుతున్నారు.
హౌస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న వాళ్ళల్లో అంటే Avinash.
ఆ, ఎందుకని?
అంటే అంత యాక్టివ్గా ఉండట్లేదు, లో లోన్గా ఫీల్ అవుతా అన్నాడు.
మరి టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
నిఖిల్, Rohini, ఆ,
ఫైనల్గా ఎవరు విన్ అవుతారు?
నిఖిల్.
ఆ, ఎందుకని నిఖిలే విన్ అవుతాడు?
ఫస్ట్ నుంచి టాస్క్లు అన్నీ చాలా స్పోర్టివ్గా ఆడుతున్నాడు. నిఖిల్ విన్ అవుతారని, విన్ అవ్వాలని కోరుతున్నాను.
ఓవరాల్గా బిగ్ బాస్ ఎయిట్ అనేది ఎలా అనిపించింది?
బిగ్ బాస్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్ పార్ట్గానే చూడాలి తప్ప దాన్ని పర్టిక్యులర్గా ఇవాళ చాలామంది మాట్లాడతారు బిగ్ బాస్ అనేది అశ్లీలతగా ఉండాలి అని. బయట అయితే చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడే తీరిక వీళ్ళకి ఉండదు. కానీ పర్టిక్యులర్గా దాన్నే టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
ఓకే. బానే ఉంది. ఎంటర్‌టైనింగ్‌గా ఉంది.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబీల్.
ఆ, ఎందుకని నబీల్?
నబీల్ సాక్రిఫైస్, తను గేమ్ ఆడే విధానం అంతా బావుండిద్ది. తన స్ట్రెంత్ అంతా యూజ్ చేసి ఆడతాడు కాబట్టి I like it.
ఇప్పుడు హౌస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
Vishnupriya.
ఆ, ఎందుకని విష్ణుప్రియ బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
తనేమంత గేమ్ ఆడదు. అది గాక తన ఫోకస్ అంతా వేరే వాళ్ళ మీద ఉంది కాబట్టి తను బయటకొచ్చేస్తే మేలు.
మరి టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
టాప్ త్రీ Nabeel, ఆహ్, Avinash, Rohini.
ఫైనల్గా అసలు ఎవరు విన్ అవుతారు?
నబీల్.
నబీల్. నబీలే ఎందుకు విన్ అవుతాడు?
అదే తనంటే నాకు చాలా ఇష్టం అందుకు.
ఓకే. ఓవరాల్గా బిగ్ బాస్ ఎయిట్ ఎలా అనిపించింది?
ఆహ్, అన్‌సీన్ చాలా ట్విస్ట్ ఉన్నాయి. ఆహ్
లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
ఇన్ని రోజులు బానే ఉంది గానీ, కొంచెం ఫస్ట్ ఉన్నంతలా ఇప్పుడు లేదనమాట. అందులో కనిపియట్లేదది. హ్మ్.
అసలు బిగ్ బాస్ సీజన్స్లో మీకు ఏ సీజన్ అంటే ఇష్టం బాగా?
ఫస్ట్ 'ఎన్టీఆర్' చేసింది బావుంది. తర్వాత 'నాని' చేసింది కూడా చాలా బావుంది.
బిగ్ బాస్లో ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకని నిఖిల్?
స్టార్టింగ్‌లో బా ఆడారు. తర్వాత కొంచెం తగ్గినట్టు అనిపించింది. తర్వాత నుంచి ఇంకా చూడట్లేదు. తను ఎప్పుడైతే డల్ అయ్యాడో మేము మానేసాం అన్నమాట ఇంకా.
చాలా బాగా అనిపించింది. ఉదయాన్నే లేసి నెక్స్ట్ ప్రోమో ఎప్పుడొస్తుందని ఉదయాన్నే లేసి ఖచ్చితంగా ప్రోమో పెట్టుకొని చూస్తా ఉంటాను. ఆహ్, 'బిగ్ బాస్' సీజన్ అయిపోవడానికి వచ్చిందంటే మళ్ళీ 'బిగ్ బాస్ నైన్' కోసం అలా అలా చూస్తానే ఉండాల.
మరి బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
'బిగ్ బాస్‌లో' అందరూ మన తెలుగు ప్లేయర్లు అందరూ ఇష్టమే. బట్ కొంచెం బాగా నిఖిల్ ఆడుతా ఉంటాడు.
ఆ, ఎందుకని నిఖిల్?
నిఖిల్ నిఖిల్ అంటే తన క్యారెక్టర్ బాగుంటది. తన క్యారెక్టర్ గాని, ఆహ్, తన ఆడే గేమింగ్ గాని అంతా.
హ్మ్. హ్మ్.
నిఖిలు, గౌతమ్.
హ్మ్.
హ్మ్. యెస్.
మరి టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
టాప్ టూలో గౌతమ్, గౌతమ్, నిఖిల్ వీళ్ళు టాప్ త్రీకి వస్తారనుకుంటున్నా.
టాప్ త్రీ. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
Top two, top one.
ఆ! Final winner ఎవరవుతారు?
వాళ్ళ మధ్య వైల్డ్ ఫైరే జరుగుతుంది.
ఆ!
మాక్సిమం నిఖిలే వస్తారనుకుంటున్నారు.
ఆ! ఎందుకని నిఖిలే వస్తాడనుకుంటున్నారు?
గేమింగ్ బాగుంది.
ఆ!
ఆ! మాక్సిమం అతని వల్లే ఎక్కువగా బిగ్ బాస్ చూస్తున్నారు.
హ్మ్.
ఆహ్,
వ
తను ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తా ఉంటాడు గేమింగ్‌కి గానీ, అన్నిటికి కానీ.
హ్మ్. ఆ! ఆ! వ ఆ!
తన క్యారెక్టర్ బావుంటది దాంట్లో.
ఓవరాల్‌గా 'బిగ్ బాస్ ఎయిట్' ఎలా అనిపిచ్చింది?
చాలా బాగా అనిపించింది. బిగ్ బాస్ సెవెన్ మీద కాకుండా బిగ్ బాస్ సెవెన్ బాగా అల్లాడిచ్చేసింది.
హ్మ్.
Bigg Boss eight చూడొచ్చు, బాగుంది.